అందరికీ ప్రైజ్ the lord. ప్రభు నామంలో మీకందరికీ వందనములు. ఈ వీడియోస్లో మనం ఒక కొత్త విషయం గురించి నేర్చుకోబోతున్నాం. అది ఏంటంటే బైబిల్. బైబిల్ దేవుని పవిత్ర వాక్యం. ఇది మన జీవితానికి మార్గదర్శిని, జ్ఞానానికి, ఆధ్యాత్మిక ఎదుగుదలకు మార్గం చూపుతుంది. ఈ వీడియోస్లో బైబిల్లోని గ్రంథాలను విభజించి వాటి ముఖ్యమైన సందేశాలు మీకు వివరించబోతున్నాం. ప్రతి గ్రంథము ఎందుకు రాయబడింది, అందులో ఏమి ముఖ్యమైనది, మన జీవితం మీద దాని ప్రభావం ఏమిటి అని తెలుసుకోబోతున్నాం. మీరు ఈ వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిగా బైబిల్ గురించి తెలుసుకుందాం. బైబిల్లో మొత్తం 66 పుస్తకాలు ఉన్నాయి. దీన్ని రెండు భాగాలుగా వివరించారు. మొట్టమొదటిగా పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధనలో 39 పుస్తకాలు ఉన్నాయి. కొత్త నిబంధనలో 27 పుస్తకాలు ఉన్నాయి. బైబిల్లో మొట్టమొదటి పుస్తకం ఆదికాండం. అయితే ఈ వీడియోలో మనము ఆదికాండం గురించి తెలుసుకుందాం. ఆదికాండము బైబిల్లోని తొలి గ్రంథం. ఇందులో సృష్టి మొదలు నుండి యోసేపు జీవితాంతం వరకు అనేక కథలు ఉన్నాయి. ఈ కథలు దేవుని సృష్టి, మానవుని పాపం, నమ్మకం, ధైర్యం, దేవుని వాగ్దానాల గురించి మనకు గొప్ప పాఠాలు నేర్పుతాయి. అయితే ఆదికాండం మొదటి రెండు అధ్యాయాలలో దేవుని సృష్టి గురించి వ్రాయబడి ఉంది. దేవుడు 6 రోజులు ప్రపంచాన్ని సృష్టించాడు. 7వ రోజు విశ్రాంతి దినముగా ప్రకటించాడు. అయితే ఈ అధ్యాయంలో మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే దేవుడు ప్రతీది మంచి కోసం సృష్టించాడు. మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. మూడో అధ్యాయంలో ఆదాము మరియు అవ్వ గురించి వ్రాయబడి ఉంది. వీళ్ళు పాపములో పడిన మొదటి మనుషులు. దేవుడు ఏదెను తోటలో ఆదామును అవ్వను ఉంచాడు. నిషేధిత ఫలం తినవద్దని దేవుడు చెప్పాడు. కానీ సాతాను మోసపరిచి వారు ఆ ఫలాన్ని తిన్నారు. దేవుడు వారిని తోట నుండి వెలివేశాడు. ఈ అధ్యాయంలో మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే దేవుని మాటలను పాటించకపోతే శిక్ష తప్పదు. కానీ దేవుడు మానవుడిని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత 4వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే కయీను ఏబేలు గురించి వ్రాయబడి ఉంది. వీరిద్దరూ సహోదరులు. హేబేలు యథార్థ హృదయముతో మంచి బలిని ఇచ్చాడు. కయీను దేవునికి నచ్చని బలి ఇచ్చాడు. దేవుడు ఏబేలు బలిని అంగీకరించాడు. కయీను అసూయతో ఏబేలును చంపాడు. ఇందులో నేర్చుకున్న పాఠం ఏమిటంటే అసూయ చెడ్డ పనులకు దారితీస్తుంది. మనము దేవునికి మనసారా అర్పణలు చెల్లించాలి.
6, 7, 8, 9 అధ్యాయంలో నోవాహు మరియు మహాజల ప్రళయం గురించి వ్రాయబడి ఉంది. ప్రపంచమంతా పాపముతో నిండినప్పుడు దేవుడు లోకంపైకి జలప్రలయం రప్పిస్తాడు. అప్పుడు నోవాహు కుటుంబంని కాపాడుతాడు. 40 రోజులు 40 రాత్రులు వర్షం కురుస్తుంది. ఇంద్రధనుస్సుతో దేవుడు భూమిని మళ్ళీ నీటితో నాశనం చేయనని వాగ్దానం చేశాడు. ఇందులో నేర్చుకున్న పాఠము, దేవుని మాటలను నమ్మి విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. 11వ అధ్యాయంలో బాబేలు గోపురం గురించి వ్రాయబడి ఉంది. ప్రజలు దేవుని వద్దకు చేరాలని ఉద్దేశంతో బాబేలు గోపురం కట్టాలని నిర్ణయించుకున్నాడు. వారి గర్వం దేవునికి నచ్చలేదు. దేవుడు వారి భాషలను మార్చివేసి భిన్న భాషలు కలిగించి వేరే వేరే జాతులుగా విడదీశాడు. ఇందులో పాఠం ఏమిటంటే, గర్వం మనకు నాశనాన్ని తెస్తుంది. మనం దేవుని ముందు నమ్రతగా ఉండాలి. 12 నుండి 22 అధ్యాయాల వరకు అబ్రహాము గురించి వ్రాయబడి ఉంది. అబ్రహాము విశ్వాస పితామహుడు. దేవుడు అబ్రహామును పిలిచి నీ సంతానం ఆకాశ తారలంత విస్తరిస్తుందని వాగ్దానం చేశాడు. అతనికి 100 ఏళ్ళ వయసులో ఇస్సాకు అనే కుమారుడు పుడతాడు. దేవుడు ఇస్సాకును బలిగా అర్పించమన్నాడు. కానీ చివర్లలో దేవుడు అతన్ని కాపాడాడు. దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఆయనకు మనం పూర్తిగా అంకితం కావాలి అని ఈ అధ్యాయం నుంచి మనము నేర్చుకుంటాం. ఆ తర్వాత 25వ అధ్యాయం నుంచి 33 అధ్యాయాల వరకు యాకోబు మరియు ఏశావు గురించి వ్రాయబడి ఉంది. వీరిద్దరూ ఇస్సాకు కుమారులు. అయితే యాకోబు తన అన్న ఏశావును మోసం చేసి ఆశీర్వాదం పొందుతాడు. ఏశావు కోపంతో ఉండగా దేవుడు యాకోబును మారుస్తాడు. ఇక్కడ మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే, మోసముతో కాదు విశ్వాసంతో దేవుణ్ణి ఆశీర్వాదం పొందాలి. ఆ తర్వాత 37వ అధ్యాయం నుంచి 50వ అధ్యాయం వరకు యోసేపు గురించి వ్రాయబడి ఉంది. యోసేపు యాకోబు 12 మంది కుమారులలో ఒకడు. తండ్రి అతనికి రంగుల వస్త్రం ఇస్తాడు. అన్నలందరూ అసూయతో అతనిని ఐగుప్తునకు అమ్మివేస్తారు. అతడు ఐగుప్తు రాజైన ఫరో వద్ద ప్రధానిగా మారతాడు. ఆహార కష్టకాలంలో అన్నలను క్షమించి వారిని రక్షిస్తాడు. ఇక్కడ మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే, మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు. దేవుడు మనకు మంచి జరిగిస్తాడు. అయితే ఆదికాండం మొత్తము మనము నేర్చుకున్న పాఠాలు ఏమిటంటే, దేవుడు మనల్ని సృష్టించాడు. మనం పాపాలకు శిక్ష తప్పదు. దేవుడు మనల్ని మన్నించే దేవుడు. దేవుని మాటలను విశ్వాసంతో పాటిస్తే మనము ఆశీర్వదింపబడతాము. విశ్వాసం, వినయం, క్షమ, ధైర్యం మనం ఈ కథల ద్వారా నేర్చుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఇలాంటి మరి ఎన్నో వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.